హాయ్ అండి, ఫైనల్లీ ట్రైన్ అయితే దిగేసాము. ట్రైన్ దిగేసి మనం స్టేషన్లో అయితే వచ్చాము. అసలు ట్రైన్స్ ఇక్కడతో ఎండింగ్. మేము ఎక్కిన ట్రైను ఇక్కడతో ఎండింగ్ అనమాట. మేము ఎక్కింది లోకల్ ట్రైను, ఇక్కడతో ఎండింగ్ అనమాట. అసలు అట్లా ఎండింగ్ అయ్యే ప్లేస్ ఒకటి ఉండిద్దని కూడా నాకు ఇప్పటి వరకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము. కొన్ని ట్రైన్స్ అంటే లోకల్ ట్రైన్స్ ఇక్కడికి ఎండింగ్ అంటే, కొన్ని అయితే మళ్ళీ వేరే ఊర్లో వెళ్తాయి. స్టేషన్ కూడా చాలా పెద్దది, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇంత పెద్ద స్టేషన్ చూడడం కూడా నాకు ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫ్యాన్స్ కూడా చూసారా పైకి తిరుగుతున్నాయి. మనకి మన స్లాబ్కి ఉంటాయి కదా ఫ్యాన్లు, ఇవేమో ఫ్లోర్కి ఉన్నాయి, పైకి పెట్టి తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ జనం కూడా చాలామంది వెయిటింగ్ కోసం, వెయిటింగ్ అనమాట, వెయిటింగ్ హాల్ లాగా. ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి. ఇక్కడ మళ్ళీ మనకి ఫుడ్ కోర్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. లోకల్ ట్రైన్స్ అన్నీ ఇక్కడ ఎండింగ్. ఎంప్లాయీస్ అంతా కూడా చాలామంది. మేము దిగేసరికి టైం 9:30 అయ్యిందనమాట. ఇంకా కొన్ని ట్రైన్స్ దిగి జనం అసలు ఫుల్ రష్గా ఉంది. నేను కొంచెమే చూపించింది స్టేషన్లో, ఒక చాలా అంటే చాలా తక్కువ. ఇంకా ఎంత ఉండిద్దో కూడా నాకు తెలీదు, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం కదా చూడడమే. నాకు చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, చాలా బాగుందనమాట. ఇంకా మాకు ఇప్పుడు స్టేషన్లో నుంచి బయటకు వస్తున్నాము. tiffin చేసి మళ్ళీ వ్యాన్ ఎక్కి ఇవన్నీ కూడా బుక్ చేసి ఉన్నాయి అనమాట మా కోసం. మేము చీరాల నుంచి బయలుదేరక ముందే మా మరిది గారు బుక్ చేశారనమాట ట్రైన్ టికెట్స్. మళ్ళీ ఇక్కడ వ్యాన్ కూడా బుకింగ్ చేసి ఉంది. మేము వ్యాన్ ఎక్కి లోపలంతా కూడా చాలా తిరిగే ప్లేస్ ఉంది, అదంతా కూడా చూస్తాను. ఫస్ట్ అయితే నేను మీకు ఇప్పుడు మనకు కనిపించే ఆ స్టేషను ఒక సైడ్ అనమాట. ఇది ఎదురని చెప్పను, ఎందుకంటే ఎదురువైపు మేము వెళ్ళలేదు అనుకుంటా. స్టేషన్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు కనిపిస్తున్నాయి పెద్ద పెద్ద బిల్డింగ్స్. అసలు చూడండి ఎంత పెద్దగా ఉందో అది. అంటే వాటి పైన పేర్లు ఉంటాయి, నేను అవన్నీ చదవలేదు, ఎందుకంటే మనకు ఆ చెట్లు ఎన్ని అడ్డం ఉన్నాయి. నాకు బయటకు వచ్చి చూడంగానే ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూస్తుంటేనే కొంచెం ఎగ్జైట్మెంట్ ఉండిద్ది కదా, అదంతా కూడా అది ఫీల్ అవుతున్నాను అనమాట. వీడియో ఒక చేతితో పట్టుకున్నాను కానీ ఒక పక్క చూస్తా. నేను నార్మల్గా వీడియో తీసేటట్టయితే ఫోన్లోనే చూసుకుంటాను వీడియో ఎలా వస్తుంది ఏంటనేది. చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో బిల్డింగ్స్. ఇది స్టేషన్. మేము స్టేషన్ నుంచి బయటకు వచ్చాం కదా, ఫుల్ ట్రాఫిక్. రోడ్డు దాటడానికి కూడా ఒక 10 నిమిషాలు పావు గంట పడుతుంది. మేము వచ్చిన వైపు అంటే స్టేషన్ ఎదురని చెప్పను, స్టేషన్ పక్కన అనుకుంటా. మేము వచ్చిన వైపు అయితే ఇంకా tiffin కోసం ఆగాం. చెప్పా కదా 9:30 అవుతుంది. మేము ఇంకా ఉదయాన్నే 5:30కి ట్రైన్ ఎక్కాము. వచ్చి tiffin అయితే ఆర్డర్ చెప్పాము. నేనైతే Puri తీసుకున్నాను, మా వారేమో dosa, మా సిస్టర్ వాళ్ళేమో సాంబార్ ఇడ్లీ తీసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనమాట. ఎలా ఉన్నాయి ఏంటి. తర్వాత గారి కూడా తీసుకున్నాను. Puri అయితే చాలా బాగుంది. dosa ఎలా ఉంది ఏంటని ఇప్పుడు మా వారు తీసుకున్నారు కదా, మనం టేస్ట్ చూసి అన్నీ. నేనేం చేస్తానంటే ఇంకా సాంబార్ ఇడ్లీ కూడా టేస్ట్ చేద్దామని వెళ్ళాను. వాళ్ళు నేను Puri తినేసి వెళ్ళేసరికి మా చెల్లెళ్ళు, అది కాక ఇడ్లీలు స్పాంజ్ ఇడ్లీలు అంటే తిరుపతిలో ఉంటాయి కదా ఉప్పుడు రవ్వ ఇడ్లీలు, అట్లా గట్టిగా ఉన్నాయి అని చెప్పారు. అందుకని నేను సాంబార్ ఇడ్లీ తీసుకోలేదు. ఇక Puri గారి తినేసేసి coffee చెప్పుకోవాల్సిన వాళ్ళు coffee, టీ చెప్పుకోవాల్సిన టీ చెప్పుకున్నారు. ఇంకా టీ తాగేసేసి నేనైతే రెండు తాగనులే, tiffin తినేసాము. ఇంకా మా కోసం వ్యాన్ బుక్ చేశారని చెప్పా కదా, వ్యాన్ కోసం అయితే ఇక్కడ వెయిటింగ్, అతన్ని ఇక్కడికి రమ్మని చెప్పి. వాళ్ళ భాష మనకు రాదు, మన భాష వాళ్ళకి రాదు. ఫస్ట్ అయితే మా మొత్తానికి అట్లాగట్లా కొంచెం చూసారా స్టేషన్ ఎంత పొడుగుందో, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా, అసలు ఇంకెక్కడ దాకా ఉందో. నేనైతే ఇక్కడ నుంచొని అసలు మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఆ చివరి దాకా ఉంది. ఇంకా అటు సైడు స్టేషన్ మొత్తం అయితే మేమేమనుకున్నామంటే ఇప్పుడే దిగింది మళ్ళీ ఇక్కడ ట్రైన్ భోగి ఇంజిన్ కనిపిస్తుందా మీకు? అది కూడా చూడండి ఎంత పెద్ద బిల్డింగ్. మరి అది స్టేషన్కి సంబంధించిందో లేదో నాకు తెలియదు. ఇంకా అదంతా కూడా నేను ఏమనుకున్నా అంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మనకు టైం ఉండిద్ది, మొత్తం వీడియో తీసుకోవచ్చు. ఇప్పుడు టైం లేదు, ఎందుకంటే మేము చాలా ప్లేసులకి వెళ్ళాల్సి ఉంది. ఆ ప్లేసులన్నీ కూడా మేము కవర్ చేయాలి. మళ్ళీ వ్యాన్ అతను రావాలి, tiffin చేయాలి. tiffin చేసేసాం కదా, వ్యాన్ అతని కోసమే చాలా టైం వెయిట్ చేసామన్నమాట. ఇంకా ఫైనల్లీ వ్యాన్ అతను వచ్చాడు. వ్యాన్ అయితే ఎక్కేసాం. మొత్తం వచ్చేసి 4 ఫ్యామిలీస్ వెళ్ళాం అనమాట. అసలు ఫుల్ ఎంజాయ్, ఎంత ఎంజాయ్ చేసామంటే. ఇప్పుడు జర్నీ స్టార్ట్ అయింది. ఇంకా
Tamil Nadu government multi super speciality hospital
చాలా ఉందన్నమాట. చూసారు, విన్నారు కదా, మేము వచ్చింది తమిళనాడు. ఏ ఊరు అనేది నేను చెప్పలేదు మీకు, ముందు వీడియోలో చెప్పలే, ఈ వీడియోలో కూడా చెప్పలేదు. తమిళనాడు గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అసలు చూసారా ఎంత పెద్దగా ఉందో. స్టార్టింగ్ నుంచి చూస్తాను ఉన్నాను కదా నేను, ఎంత పెద్ద హాస్పిటల్ అసలు ఒక ఊరంత ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అంత పెద్దగా ఉంది అసలు. చూడండి ఇంకా కనిపిస్తానే ఉంది. అటు నుంచి ఇటు ఇంచుమించు రైల్వే స్టేషన్కి దగ్గరగానే ఉంది. మీకు railway station దగ్గర దిగాక కూడా మేము tiffin చేయడానికి ఆగామంటలా, అక్కడి నుంచి చూస్తుంటే railway station ఎదురు కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ అయితే కనిపిస్తుంది. ముందు చూపించిందేమో టాటా, ఇదేమో బాటా. ఇవన్నీ నేను చదువుతా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, వీడియోలో అన్నీ చెప్తా ఉన్నాను. ఈ ప్లేస్ ఇది అంటే వాటి మీద చదువుతా. కొన్ని అయితే నేను చదివేలోపు వెళ్ళిపోతాను, కొన్ని అయితే చదువు దాకుండా, అంటే మనం ఇంగ్లీష్లో కొంచెం ఫాస్ట్గా ఉంటాం కదా, అందుకనే అనమాట. ఇంకా తర్వాత అసలు బార్కి మాట్లాడుకుంటూ వెళ్ళాం కానీ పిల్లలు ఏంటంటే పాటలు పెట్టారనమాట. పాటలు ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం కాబట్టి ఆ మ్యూజిక్ మన ఫోన్లో రికార్డ్ అయిందంటే ఖచ్చితంగా కాపీరైట్ పడిద్ది. నేను ఇట్లా వాగినా ఏమి ఉండదులే కానీ ఆ పాటలు వినపడుతుంటే మాత్రం కాపీరైట్ పడిద్ది. మళ్ళీ అదొక రిస్క్ ఎందుకులే, వీడియో మళ్ళీ ఎంత కష్టపడి తీసి చేసినా కూడా ఉపయోగం ఉండదని ఆ మాటలన్నీ తీసేసేసి నేను ఒరిజినల్ నా వాయిస్ ఇస్తున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు అది చూసారు కదా ఒక్కొక్క బిల్డింగ్ ఎంత హైట్ ఉందో, చర్చీలు కానీ అసలు ఇవి పురాతన బిల్డింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. కొన్ని చూడడానికి పాడుబడిలాగా ఉన్నాయి, మరి పాడుబడినయో కాదో నాకు తెలియదు కానీ మనం ఇది ఫస్ట్ టైం రావటం, నేను అసలు ఇలా ఈ ఊరు వస్తానని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి మా మరిది గారు మాకు అన్నీ బుక్ చేసేసి తీసుకెళ్తున్నారనమాట. నేను ఈ మధ్య ఏ ప్లేస్కి వెళ్తున్నా కూడా ఈ మరిది గారు అయితే చక్కగా తీసుకెళ్తున్నారు.
మా బొడ్డమ్మాయి పుట్టినరోజు అనేది ఇది జెమినీ టీవీ వాళ్ళదనమాట. అసలు చూడండి ఎలా ఉందో కదా, భలే ఉంది అసలు. అది మేము చూసి ఇది పలాంది అనే లోపల వ్యాన్ అయితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం వెళ్ళాలి కదా, వ్యాన్ బుక్ చేసుకున్నప్పుడు ఇంకా వాళ్ళ ఇష్టము. లోపల ఉండి ఇంకా మనకి ఒక 2, మేము వన్ డేలో చాలా మొత్తం తిరగాలనుకున్నాం కానీ వన్ డే సరిపోలేదు. ఒక 2-3 డేస్ అయితే మనం నిదానంగా చూసుకుంటా మెల్లిగా వెళ్ళొచ్చు. ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ కూడా ఆకాశాన్ని అంటూ ఉన్నాయి. ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూడడం కూడా నేను ఫస్ట్. మేము ఆల్మోస్ట్ చీరాల దాటితే తిరుపతి. తిరుపతిలో కూడా మనం ఏం చేస్తామంటే కింద నుంచి పైకి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ అసలు చూడండి ఈ బిల్డింగ్ ఎంత పెద్దగా ఉందో అసలు, ఏదో ఒక అట్టపెట్టి పెట్టినట్టే ఉంది కానీ మొత్తం మళ్ళీ గ్లాసెస్ అద్దాలతో సెట్ చేసి ఉంది. అసలు ఫోన్లో కాదు కానీ ఇవన్నీ రియల్గా చూస్తేనే అదేంటి దాన్ని, ఇది హెలికాప్టర్ లాంటిది చూడండి, హెలికాప్టర్ లాగా ఆ బిల్డింగ్కి హెలికాప్టర్ లాగా ఇట్లా పెట్టారు. ఇవి చూడండి ఎన్ని ఫ్లోర్, ఒక్కొక్క దానికి అసలు ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో కూడా లెక్కలేదన్నమాట. అంటే ఇంతకన్నా పెద్ద పెద్దవి చూసి ఉండొచ్చు కానీ నేను చూడడం ఇదే ఫస్ట్ టైం ఎంత పెద్దవి. మా ఆ తిరుపతి వెళ్ళినా కూడా ఏంటంటే పైకి వెళ్ళాము, స్వామివారిని చూసాము, కిందకు వచ్చాము అన్నాడు. ఇట్లా ఊరు చూడడం అనేది నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. 2.5 అవర్. ఇది కూడా చూసారా ఎంత బాగుందో. ఎక్కువ శాతం గ్లాసెస్ కనిపిస్తుంది, లోపల ఎలా ఉండిద్దో అసలు అపార్ట్మెంట్స్ కానీ ఇంకా ఎంత బాగున్నాయో. నేనేం చెప్తున్నాను, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనము ఊరు దాటి వెళ్ళినప్పుడు ఇలాంటి ఊర్లకి వెళ్ళినప్పుడు కొంచెం ఎగ్జైట్మెంట్గానే ఉండిద్ది. అన్నీ అసలు ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఇదేమో మసీద్ చూసారు కదా, ఎంతంత ప్లేస్ ఉందో, ఎంత ప్లేస్లో ఉందో, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో. నా 2.5 గంట సేపు మేము వ్యాన్లో ట్రావెల్ చేసింది. ప్రతి ఒక్కటి తీసానని చెప్పలేను కానీ కొన్ని కొన్ని ప్లేసెస్ అనమాట, కొన్ని ప్లేసెస్ తీసాను మనకి బాగున్నాయి, ఇవి పెద్దగా ఉన్నాయి. ఇంకా వీటిల్లో సాఫ్ట్వేర్ ఆఫీసులు అవన్నీ కూడా ఉన్నాయంట. మా మరిది గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తను అంతకుముందు ఎప్పుడో వెళ్ళొచ్చారంట, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ సాఫ్ట్వేర్లో ఆఫీసులో ఉంటాయి వదిన, ఇవి తీసుకో ఇవి తీసుకొని. నేను ఇంకా ఫోన్ పెట్టుకొని అంతే కూర్చున్నాను. ఇది ఓవర్ బ్రిడ్జి లాంటిది, ఇట్లా తిరిగి మళ్ళీ అటు సైడ్ వెళ్తాను. ఇది బాగుంది చూడటానికి, ఆ ప్లేస్ అనేది మనకి లుక్ వైజ్ చాలా బాగుందన్నమాట. మీకు వీడియోకి ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ ఆ వ్యాన్లో వెళ్తా ఈ ప్లేస్ అనేది చాలా బాగుంది.
అంటే మనం పర్టిక్యులర్గా ఈ ప్లేసు ఇది అని చెప్పలేం కదా, ఎందుకంటే మనకు తెలియని ఊరు కదా. తెలియని ఊరు వెళ్ళినప్పుడు మనం పర్టిక్యులర్గా ఇగో ఈ ప్లేస్ ఇలా ఉంది అని చెప్పగలం, కానీ ఈ ప్లేస్లో అని ఒక్కొక్క బిల్డింగ్ చూస్తుంటే ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఇది చూశారు కదా ఎంత బాగుందో అసలు, ఒకటి మించి ఒకటి అలా అలా ఉందన్నమాట. ఇంకా మధ్య మధ్యలో స్కూళ్ళు ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి, లోకల్ టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా అవి. అంటే మనకి కొన్ని మనం ఇప్పుడు వరకు నేను తిరిగినట్లో తెలుగు, ఇంగ్లీష్ ఉండిద్ది, ఇదేమో తమిళ్ ఉంది. మనం ఆ ఇంగ్లీష్ చదివేసరికి అది వెళ్ళిపోతుంది అనమాట. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఈ ఊర్లో, ఎంత ట్రాఫిక్ అనుకుంటున్నా. ఇదిగో చూడండి, ఇది ఒక బిల్డింగ్ ఎంత పెద్దగా ఉన్నాయి అసలు. నాకైతే మాత్రం ఫస్ట్ స్టార్టింగ్లో ఏదో మనం ఈ ఊరు వెళ్ళాంలే కొంచెం తీసేసి పక్కన పెట్టేసి. లలిత జ్యువెలరీ మెయిన్ బ్రాంచ్ అంటే ఇది చూసారు కదా, లలిత జ్యువెలరీ. ఇది కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఇక్కడ మాల్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి, మాల్ కూడా చూపిస్తాను. అసలు అది ఇప్పుడు మనం వెళ్ళే మాల్స్, ఇప్పుడు నేను ఎంజీబీ మాల్ అని, ఇంకా ప్యాంటలూన్స్ అట్లా విజయవాడలో వెళ్ళాము, అట్లాంటివి ఇక్కడున్న ఒక్క మాల్లో అలాంటి 4 ఉంటాయంట. ఎంత పెద్దగా ఉందో అసలు ఆ మాల్ కూడా. ఇవి కొన్ని ఏంటి అని చదివే లోపల వెళ్ళిపోతున్నాయి, కొన్ని నేను తెలుసుకునే లోపల వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ మేము ఇంకా వీడియోస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. రమా మాల్, ఇదే రమా మాల్. అసలు చూడండి ఎంత పెద్ద మాల్ అసలు, కింద నుంచి పై దాకా ఉంది. నేను మా మరిదిని ఇక్కడ ఆపు ఈ మాల్ చూద్దాము అని చెప్తే, అది చూడాలంటే ఒక రోజు పట్టిద్ది వదిన, మళ్ళీ మనం చూడాలనుకుని చూడము, ఈసారి వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పారు. అందుకని చెప్పి ఆడ ఆగలే, నేనైతే ఆపమని చెప్పాను. మనకి మాల్స్ అంటే కొనపోయినా చక్కగా చూస్తాం కదా. ఇదిగో లోకల్ టీవీ, ఇది ఆ పేరు చదివే ఆ టీవీ ఉంది కాబట్టి ఆ టీవీ పేరు చదివే లోపల వెళ్ళిపోతుంది. లోకల్ టీవీ అని కాదులే కానీ అదొక ఛానల్ అనమాట. నేనైతే అట్లాంటివి మాల్స్ చాలా ఉన్నాయంట తమిళనాడులో. మా మరిది ఏమన్నా అంటే ఈసారి వచ్చినప్పుడు వెళ్దాంలే, ఇప్పుడు కాదులే, రోజు మొత్తం పట్టిద్దని అన్నారు. రోజు మొత్తం ఎక్కడ అయినా పర్లేదు దిగుదాము పద వెళ్ళి చూసి వద్దాం అని అన్నా, కాదులే అని చెప్పారు. ఇంకా మేము ఇంకా చాలా ప్లేసులు తిరగాల్సినవి అన్నీ సస్పెన్స్ సస్పెన్స్ అని చెప్తున్నారు. మేము ఇంటికాడ ఉన్నప్పుడే చెప్పారు సస్పెన్స్ మీకోసం ప్లాన్ చేస్తున్నామని. మేమేదో నెల్లూరులో లోకల్లో తిప్పుతారనుకున్నాం కానీ ఇట్లా అక్కడి నుంచి తమిళనాడు వచ్చి ఇదంతా తిరుగుతామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా వచ్చాక ఆ ఫీలింగ్స్ వేరు కదా. ఫుల్ నాకైతే మాత్రం నేను ఫుల్ హ్యాపీ. ఎందుకంటే మనం ఎప్పుడు రాని ప్లేస్ కదా, వచ్చే ప్లేస్కి వెళ్ళి అంత హ్యాపీ ఏముండిద్ది, ఇప్పుడు కాదు ఇంకోసారి వెళ్దాంలే అన్న ఫీలింగ్ అయితే ఉండిద్ది. ఇది వర్క్ అదే మీరు చదువుకోండి. అది కూడా చూడండి ఎంత హైట్ ఉందో ఆ బిల్డింగ్ కూడా.
అసలు మాటల్లో చెప్పలేమన్నమాట, అంత హ్యాపీ నేనైతే ఇవన్నీ చూడ్డానికి. మున్సిపల్ ఆఫీస్ కూడా అసలు చాలా పెద్దగా ఉంది. మా మరిది గారు చూపించారు, ఇది అతను చదివి చెప్తున్నారనమాట. ఇగో ఇది పలానా ప్లేసు, పలానా ప్లేస్ వదిన, ఇది ఇలా చెప్పండి అని చెప్పేసి చెప్తున్నాను కదా. మా పిల్లలు కూడా చెప్పారు, నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా అంతే పెట్టేసి మనం ఎంజాయ్ చేస్తుంది కూడా వాళ్ళు వింటారు అని చెప్పేసి. కానీ ఇది చూసారా, ఇది పేక మేడ అంటే ఇది పేకలతో కట్టినట్టే ఉంది, ఇటుకలతో కట్టినట్టు లేదు అస్సలు. ఎంత పెద్దగా ఉందో ఇది గ్లాస్ తాయి అదేమో, అమ్మో ఎంత పెద్దగా ఉందో అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలతలేదనమాట. మనం ఈ వ్యాన్లో వెళ్తా కింద నుంచి పై దాకా చూసేసరికి వ్యాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదిగో చూడండి, అసలు నేను మీకు ఫోన్లో చూపించడానికి కూడా కింద భూమి నుంచే ఆకాశం దాకా ఫోన్ ఎత్తడానికి కూడా కుదరట్లేదు అనమాట. నేను ఈ కిటికీ పక్కన సీటు కోసం ఫైటింగ్ చేసి మరీ కూర్చున్నాను మీకు చూపించడానికి. ఎవరు చూసినా వ్యాన్ ఎక్కిన వాళ్ళందరూ నా కిటికీ పక్కనని వీడియో.